Siddipet జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవంను గ్రామస్తులు, నిర్వాహకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం వద్ద రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణం వివిధ కార్యక్రమాలతో కన్నుల పండుగగా జరిపించారు. కళ్యాణం తిలకించటానికి గ్రామస్తులు, భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ కళ్యాణ మహోత్సవంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డిలు వేరువేరుగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం అర్చకులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేణుగోపాల స్వామి కళ్యాణంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ప్రాంత ప్రజలపైన స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
నాగపురిలో వేణుగోపాల స్వామి తిరు కళ్యాణం జరిగింది. చాలా అద్భుతంగా గ్రామం మొత్తం భక్తులందరూ కూడా ఇక్కడికి చేయడం జరిగింది. నేను కూడా మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. స్వామివారి యొక్క ఆశీర్వాదం గ్రామస్తులందరి మీద ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో బాగా బ్రహ్మాండంగా వృద్ధి చెందాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. వేణుగోపాల స్వామి గారు ఏ విధంగానైతే ఆలయం పునరుద్ధరణ జరిగి, ధ్వజస్తంభం జరిగి మిగతా అన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతున్నాయో అవి ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నా. స్వామివారి ఒక్క నాగపురి మీదనే కాకుండా మా చేర్యాల ప్రాంతం మొత్తం మీద, జనగామ ప్రాంతం మొత్తం మీద, మొత్తం ప్రజల మీద కూడా వారి యొక్క కరుణా కటాక్షాలు ఉండి ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనసారా ఆ స్వామి వారిని కోరుకుంటున్నాను.
ఈరోజు చేర్యాల మండలంలోని నాగపూర్ గ్రామంలో వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాగా గొప్పగా జరుపుతున్నారు. వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజల మీద, మన జనగాం నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని, వారి ఆశీస్సులతో ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, వారి ఆశీస్సులు ఎప్పటికీ మా ప్రజల మీద ఉండాలని నేను.